చెప్తున్నాను ఒకటి ఇరవై చెప్తున్నా.
ఏం చెప్తాను అన్నది? లక్ష ఇరవై ఐదు. ఎంత జరుగుతుంది బేరం?
లక్ష పన్నెండు, లక్ష పద్దెనిమిది వేలు జరుగుతుంది.
పన్నెండు పద్మూడు. మరి ఎంతకైతే ఇస్తావు?
పద్దెనిమిది వేలు కట్టేసి.
పద్దెనిమిదికి అయితే ఇస్తావు. ఏం చెప్తావు? లక్ష ఇరవై. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు నుంచి. ఎంత కడతా అన్న? లక్ష ఐదు కడతారు. మరి ఎంతకైతే ఇవ్వాలని? పది పైన. నెంబర్ ఎప్పుడు ఇది? Nine one double zero three five nine one five seven. బాగుందా పనికి? యావరు మంది? కళ్యాణదుర్గం. బాగున్నా పెద్దయా? ఏం చెప్పినావు?
లక్ష పదహైదు చెప్పినపా.
లక్ష పదహైదు. ఎంత ఎంత కడతారు? లక్ష ఐదు కడతారు. మరి ఎంతకైతే ఇస్తావు? లక్ష పదికి. ఎన్ని వెళ్తున్నాయి మలుపులు? బాగుతాయి పనికి? కడగన్లు. నెంబర్ రేపు నీది పెద్దనా? నెంబరు తొంభై మూడు తొంభై సున్నా ఐదు నలభై ఒకటి ఎనభై రెండు. ఓకే, రైట్. పనిగా ఉంది.
మళ్ళీ మళ్ళీ
ఎక్కడది?
ఎవరు యూట్యూబ్ ఛానల్ మీరు? ఏం పేరు మీ పేరు?
ధన.
స్పెషల్ అన్నా మీరు
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచికి హెవీ సైజులో ఉన్న దేశ పెద్దలు ఏమి ఇంత ఎత్తున్నాయి ఇవి. ఏం చెప్తానన్నా? లక్ష నలభై ఐదు. ఏమన్నా జరుగుతుందా బేరం?
ఒకటి ఇరవై కడుతున్నారు.
లక్ష ఇరవై కడతారా? మరి ఎంతగా తీయగలను?
ఒకటి ముప్పై ఐదు కట్టిస్తా.
లక్ష ముప్పైకి. యాభై మంది వైట్ ఇచ్చారు గుత్తికల్లా స్వామి. నెంబర్ ఎప్పుడు ఇది? డెబ్బై ముప్పై రెండు అరవై ఏడు పన్నెండు యాభై ఆరు.
అరవై ఏడు పన్నెండు.
బాగుతాయి పనికి. ఏం చెప్తానన్నా?
ఒకటి అరవై ఐదు చెప్తాను.
లక్ష అరవై ఐదు. ఏమైనా జరుగుతుందా బేరం?
ఎంత కడుతున్నారు? లక్షన్నర లోపల. మరి ఎంతకైతే వెళ్ళని? అవునా? నెంబర్ చెప్పినాను ఇది six three zero four three nine seven double nine one. ఎవరు మంది? ఎక్కడది? పెనగొండగల్ల. బాగుందా పనికి? ఓకే. ఏం చెప్తాను దుళ్ళు? లక్ష ఇరవయా? ఏ అంత రేటు చెప్తున్నావు? రెండు రెండు వాళ్ళేనా? ఎంత కడుతున్నారు? తొంభై ఐదు తొంభై రెండు. మరి ఎంతకైతే వెళ్ళినా? లక్ష పైన పోతానే బండికి?
బండి పని అంతా బాగోతాయి.
ఏం చెప్పినావు? లక్ష పదహైదు. ఎంత కడుతున్నారు?
లక్ష ఐదు కడతాను. లక్ష ఐదు
ఐదు కడుతున్నారా? మరి ఎంతకైతే వెళ్ళని?
లక్ష పదికి
పదికైతే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది? నెంబర్ తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది. బాగా పెడతారన్న వీడియోలు ప్రతిరోజు చూస్తాం మేము.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన సబ్స్క్రైబర్లేనా? కొన్ని ఎద్దులు కొనేకి వచ్చావా అమ్మినావా? ఓ ఎద్దు కాల ఇంకా సరిపోలేదా? ఏం చెప్పినావు అవి? చూస్తారా బేరం? అట్లా పల్లె పెద్ద పెద్ద అట్లేండు. మీ ఊర్లో ఎంత కొన్నారు అవి?
మా ఊర్లో లక్ష ఆరు వేలు,
లక్ష ఆరు వేలకు. మళ్ళీ ఈడెంత చెప్తున్నారు?
ఏడు లక్ష ముప్పై చెప్తారు.
లక్ష ఆరు వేలకు కొని లక్ష ముప్పై చెప్తున్నారు.
నువ్వు తొంభై ఆరుకి అడుగు, ఆడు సరిపోదా?
అట్లా ఉంటుంది మన పల్లెలలో తక్కువ పడతారు.
అప్పుడు ఆడికి వస్తుంది అనమాట. మనం తొంభై ఆరుకి అడిగితే ఆడికి వస్తుంది.
ఏం చెప్తాను అవి?
ఒకటి పదినా?
లక్ష పది. చాలా రేటు చెప్తున్నావు బా. ఎంత కడుతున్నారు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరుకు. మరి ఎంతకైతే తీయాలని?
తొంభై అయితే ఇద్దామని.
తొంభైకి అయితే తీయాలని. బాగుందా పనికి?
పొద్దునే శంకరప్ప గుడి ఏముంటుంది?
ఏం చెప్పినావు నువ్వు?
ఒకటిన్నర లక్ష చెప్తున్నాను.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు.
ఎవరు మంది?
గోరంట్లనా?
గోరంట్ల. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? లక్ష ముప్పైకి. మరి ఎంతగా ఇస్తావు? ముప్పై పైన అయితే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది? Eight double zero eight nine one three four one eight.
One three four one eight.
పావుతైనా పనికి.
బాగోతానా వినాయనికి కదా.
ఎవరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. ఎన్ని పళ్ళుతున్నాయి? కడబళ్ళు. ఏమన్నా అడుగుతారా? ఎంత కడతారు? ఇరవైకి. మరి ఎంతకైతే ఇవ్వాలని? ముప్పై ఐదు అయితే ఇస్తావు. Double nine double nine eight nine five two three two four nine.
Eight nine five two three two four nine.
బాగుతాయి పనికి. ఏం చెప్పినావునా?
ఒకటి డెబ్బై ఐదు.
లక్ష డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
ఏ అంత రేట్ అట్లా?
నాలుగు వల్ల ఆరు ఆరు వల్ల.
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. ఎంత కడుతున్నారు? లక్ష యాభై లోపల. మరి ఎంతకైతే ఇవ్వాలని?
యాభై
యాభైకి అయితే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు అనేది?
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది పద్నాలుగు.
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది పద్నాలుగా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి.
ఆడతా.
ఏం చెప్తాను ఉన్నది?
తొంభై నాలుగు.
తొంభై నాలుగా. యా పక్క పోతుంది?
రెండు పళ్ళు పోతుంది. రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల పోతుందా? ఏమైనా జరుగుతుందా బేరం?
అడుగుతున్నాను డెబ్బై ఆరు అడుగుతున్నాను.
ఎంత? డెబ్బై ఆరుకా? మరి ఎంతకైతే ఇస్తావు?
ఎనభై పైన.
ఎనభై ఎనభై పైన. నెంబర్ ఎప్పుడు ఇది?
Eight seven nine zero two zero two eight four six.
Eight seven nine zero two zero two eight four six. అన్న అవుతాడా బావనా? బావా. ఇవేం చెప్పినావునా? లక్ష యాభై.
సీనప్ అదే సీనప్ డీలింగే కదా నవీను.
ఎవరు ఇది?
నన్ను ముందరికి.
ఏం చెప్పినా పెద్దనా?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఎంత కడుతున్నారు?
అడుగుతారు వాళ్ళు పది లోపల.
పది లోపల. మరి ఎంతగా తీయాలని?
ఇరవై ఇరవై పైన అయితే ఇస్తా.
ఇరవై పైన ఎత్తిస్తావు. ఏం చెప్తావు?
తొంభై రెండు చెప్పిన.
తొంభై ఒకటా ఎనిమిదా?
తొంభై రెండు చెప్పిన. తొంభై రెండు.
తొంభై రెండు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మంచి మంచి హైట్తో ఉంది ఇది. అది సేవ్ కల్లా నెంబర్ చెప్పండి ఇది.
Six three double zero five one double nine three nine.
Six three double zero five one double nine three nine. బాగుంటుందా ఇది?
బాబోతుంది.
ఏమన్నా ప పందానే రన్ రన్నింగ్కి పోయేదే మామూలు చేద్దాం పనికా?
కాదు కాదు.
మరి ఎంతకైతే ఇస్తావు ఇది?
ఎనభై ఐదు ఇస్తా.
ఎనభై ఐదు అయితే ఇస్తావు. ఎనభై వేలకి ఇచ్చేమి?
నువ్వు రమ్మాలి పప్ప, నీతో వారం వారం చేసిపోతావు ఎత్తుగా.
నేను వచ్చేళ్ళకే నువ్వు అమ్మిండవు మంచి ఎద్దులని. ఏం చెప్పినావునా?
రెండు ఇరవై.
రెండు లక్షల ఇరవై వేలు. ఎవరు మంది? గవర్నమెంట్లో. ఎంత కడుతున్నారు? ఇంకా అడగలేదా? చూసిన మంచి సైజులో ఉన్నది ఎద్దులు, హైట్ కానీ కాళ్ళు కానీ మంచి హుషారైన ఎద్దులు. నెంబర్ చెప్పినా ఇది? Eight one four three two one five six one zero. ఎవరైనా కావాల్సిన వారైతే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వారం ఎద్దుల సంత. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం అయితే చాలా తక్కువగానే వచ్చినాయి ఎద్దులు.